ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
నూతన సంవత్సరం వేడుకల వేళ ఫుడ్ డెలివరీ దిగ్గజ సంస్థలు తమ పార్ట్నర్కు శుభవార్త చెప్పాయి. సేవలకు అంతరాయం కలగకుండా గిగ్ వర్కర్స్కు కంపెనీలు భారీ ప్రోత్సాహకాలు ప్రకటించాయి. ఆర్డర్స్ రద్దు చేసినా, తిరస్కరించినా విధించే పెనాల్టీలను ఎత్తివేశాయి.
మెరుగైన వేతనాలు, సామాజిక భద్రత ప్రధాన డిమాండ్లుగా గిగ్ వర్కర్లు దేశవ్యాప్తంగా సమ్మెకు దిగారు. Indian Federation of App Based Transport Workers, Telangana Gig and Platform Workers Union పిలుపు మేరకు ఈ సమ్మె నిర్వహించారు. దీంతో స్విగ్గీ, జొమాటో, జెప్టో, అమెజాన్ వంటి సేవలపై ప్రభావం పడింది. సమ్మె సందర్భంగా పది నిమిషాల్లో డెలివరీని పూర్తిగా రద్దు చేయాలని యూనియన్ నేతలు డిమాండ్ చేశారు. దేశవ్యాప్తంగా డిసెంబర్ ఇరవై ఐదున ఒకసారి సమ్మె చేపట్టిన గిగ్ వర్కర్లు బుధవారం కూడా పెద్ద సంఖ్యలో సమ్మెలో పాల్గొన్నారు. గిగ్ వర్కర్ల దేశవ్యాప్త సమ్మె నేపథ్యంలో డెలివరీ ఏజెంట్లకు స్విగ్గీ, జొమాటో ప్రత్యేక ప్రోత్సాహకాలు ప్రకటించాయి. ఏడాది చివరి రోజున కార్యకలాపాలకు ఆటంకం కలగకూడదన్న ఉద్దేశంతో ప్రోత్సాహకాలను పెంచాయి. పని పరిస్థితులు, సామాజిక భద్రత వంటి అంశాలపై గిగ్ వర్కర్లు సమ్మెకు దిగిన వేళ ఆయా కంపెనీలు ఈ ప్రకటన చేశాయి. సాధారణ రోజుల కంటే పండగ, ప్రత్యేక రోజుల్లో ఆర్డర్లు పెద్ద సంఖ్యలో వస్తుంటాయి. డిసెంబర్ ముప్పై ఒకటి సాయంత్రం కూడా ఈ సంఖ్య ఎక్కువగా ఉంటుంది. దీంతో సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల మధ్య పనిచేసే వర్కర్స్ కు ఒక్కో ఆర్డర్కు నూట ఇరవై నుంచి నూట యాభై చెల్లిస్తామని జొమాటో పేర్కొంది. ఈ మేరకు వారికి సందేశాలు పంపించింది కూడా. ఆర్డర్ అందుబాటును బట్టి ఒక్కొక్కరు సగటున మూడు వేలు ఆర్జించొచ్చని అందులో పేర్కొంది. క్యాన్సలేషన్లు, ఆర్డర్ తీసుకోకపోవడం వంటి వాటిపై పెనాల్టీలు కూడా విధించబోమని ఆ సందేశాల్లోని సారాంశం. స్విగ్గీ సైతం దాదాపు ఇదే తరహా ఆఫర్ ప్రకటించింది. డిసెంబర్ ముప్పై ఒకటి జనవరి ఒకటిన పనిచేస్తే వర్కర్లు పెద్ద మొత్తంలో సంపాదించుకోవచ్చని సందేశాలు పంపింది. సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల మధ్య పీక్ అవర్స్ లో ఒక్కొక్కరు గరిష్టంగా రెండు వేలు సంపాదించొచ్చని తెలిపింది. డెలివరీ ఏజెంట్ల సమ్మె వేళ క్విక్ కామర్స్ సంస్థ జెప్టో సైతం ప్రోత్సాహకాలు పెంచినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. న్యూ ఇయర్ వేళ అమ్మకాలకు ఆటంకం కలగకూడదన్న ఉద్దేశంతో ఆయా సంస్థలు ఈ ప్రోత్సాహకాలు ప్రకటించినట్లు తెలుస్తోంది.